హలో అండి నమస్తే బొబ్బట్లు చేయరాని వారు కానీ ఈజీ ప్రాసెస్లో ఈ చిన్న చిన్న టిప్స్తో చేశారనుకోండి బొబ్బట్లు ఎన్ని చేసినా కూడా పని అని అస్సలకే అనిపించదు వన్ గ్లాస్ వరకు శనగపప్పును తీసుకున్నానండి మీరు కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలత ప్రకారం తీసుకోండి దీన్ని వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రం చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ని వేసి టైం అనేది ఎక్కువగా ఉంటే ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసేయండి లేదంటే వెంటనే చేయాలి అనుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు నానబెడితే సరిపోతుంది ఇలా నానబెట్టడం వలన పప్పు త్వరగా ఉడికిపోతుందండి లేదంటే ఫైవ్ మినిట్స్లోనే పప్పు నానాలి అంటే మీరు హాట్ వాటర్ని వేసి నానబెట్టేసుకోవచ్చు నేను ఈ పప్పునంత కూడా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసేసి వన్ గ్లాస్ పప్పుని తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి ఇక్కడ నేనైతే పప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకున్నానండి ఇది కూడా కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది పప్పు త్వరగా ఉడకటానికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేయండి మంచి కలర్లోకి రావటం కోసం నేను హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను కొంతమంది పప్పులో చిటికెడు సాల్ట్ని కూడా వేసుకుంటారండి నేనైతే ఇక్కడ యాడ్ చేయటం లేదు చపాతి పిండిలోనే యాడ్ చేస్తాను కాబట్టి ఇక్కడ సాల్ట్ను వేయటం లేదు ఇలా ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ను పెట్టేసి హై ఫ్లేమ్ లో పెట్టేసుకున్నాక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి పప్పు లోపు మనము పిండిని ప్రిపేర్ చేసుకుందామండి నేనైతే పప్పును వన్ గ్లాస్ తీసుకున్నాను కదా అదే గ్లాస్ తో ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు మనము పిండిని తీసుకోవాలి ఇది డిమార్ట్ లో తీసుకున్నానండి ప్యాకెట్ లో కాకుండా విడిగా ఉంటుంది కదా దాన్ని తీసుకున్నాను చాలా మంది మైదాపిండితో చేశారు కానీ హెల్త్ మంచిది కాదని నేను ఇక్కడ గోధుమ పిండిని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ఈ గోధుమ పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి ఈ పిండిలోకి కొద్దిగా మాత్రమే సాల్ట్ను యాడ్ చేస్తున్నానండి దీంతో పాటు కొద్దిగా పసుపును వేయండి మంచి కలర్ లోకి వస్తాయి బొబ్బట్లు సాఫ్ట్ గా రావడం కోసం నెయ్యిని కానీ నూనెను కానీ ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకొని చపాతి పిండి ముద్దను మనము ఎలా తడుపుకుంటామో దానికంటే సాఫ్ట్గా మెత్తగా వచ్చే విధంగా ఆయిల్ని వేసుకుంటూ మనము ఇలా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతి పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ పిండిని ప్రిపేర్ చేసుకునే లోపు పప్పు కూడా ఉడికిపోతుందండి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ని ఆపేసి ఇప్పుడు పిండిని మనము మెత్తగా సాఫ్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి పిండి అనేది గట్టిపడకుండా ఉండటానికి నెయ్యిని కానీ నూనెను కానీ ఇలా చేతిలోకి వేసుకొని ఇలా పిండి మొత్తానికి కూడా అప్లై చేసేయండి దీనివల్ల పిండి అనేది గట్టిపడకుండా చాలాసేపు అయినా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది ఒక కాటన్ క్లాత్ను నేను వాటర్తో తడిపేసి ఈ పిండి ఆరిపోకుండా ఉండటానికి ఇలా తడి క్లాత్ను వేసానండి సమ్మర్ కాబట్టి త్వరగా ఆరిపోతుందండి ఈ పిండి ప్రిపేర్ లోపు పప్పు కూడా ఉడికిపోతుందని చెప్పాను కదండి ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి ఇలా చేత్తో మనము గట్టిగా ప్రెస్ చేస్తామనుకోండి పప్పు అనేది పూర్తిగా ఉడికిపోవాలి ఎక్కడ కూడా గట్టిగా కానీ పలుకు మాదిరిగా ఉండకూడదు చూసారు కదండి మూడు విజిల్స్కే పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయింది దాంట్లో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకోవడానికి ఏదైనా జల్లిగినలోకి కానీ స్టేనర్తో సపరేట్ చేసుకోండి ఈ జల్లి గిన్నెను టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేస్తాం అనుకోండి దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఇలా కిందికి వచ్చేస్తుంది అప్పుడు పప్పు మాత్రమే ఇలా మిగిలిపోతుంది కదా ఇక్కడ ఇలా మిగిలిన వాటర్ని కూడా నేను వేస్ట్ చేయనండి కొద్దిగా వాటర్ని కలిపేసి మనము చారు పెట్టుకున్నాం అనుకోండి పిల్లలు కానీ మనం కానీ చాలా ఇష్టంగా తింటారు చారు కూడా చాలా బాగుంటుందండి మీరు కూడా ట్రై చేయండి ఈ పప్పును వేరే గిన్నెలోకి కాకుండా ఇంతకుముందు ఉడికించుకున్న ప్రెషర్ కుక్కర్లోకి వేస్తున్నానండి ఎందుకంటే ఎక్కువ గిన్నెలు తీసుకోవడం మళ్ళీ వాటిని క్లీన్ చేయడం అలాంటి పని ఏది ఉండకూడదు మనము రెండు మూడు గిన్నెల్లోనే ఈ బొబ్బర్లను పూర్తి చేసుకోవచ్చు ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత నేను ఒక కప్పు వరకు శనగపప్పుని తీసుకున్నాను కదండి ఒక కప్పు నిండా బెల్లం తురుముని వేసుకున్నానండి కొద్దిగా బెల్లాన్ని మాత్రం ఎక్కువగా తీసుకున్నాను మీరు సరి కూడా తీసుకోవచ్చు చిన్న మిక్సీ జార్ లోకి ఐదారు ఇలాచిలు తీసుకున్నానండి ఆ పొడిని వేయడం వల్ల బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి డైరెక్ట్ గా మిక్సీ జార్ లో ఇలాచిలు వేసామనుకోండి పొడి అనేది సరిగా రాదండి దీంట్లోకి నేను వన్ టీ స్పూన్ కానీ టూ టీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసామనుకోండి పూర్తిగా సన్న పొడిలాగా వస్తుంది దీంట్లో ఇలాచి పొట్టు ఉంటుంది కదండీ ఇలా టీ జాలితో నేను దీన్ని సపరేట్ చేసుకుంటున్నాను పైన ఉన్న పొట్టు అనేది పూర్తిగా వచ్చేస్తుంది తర్వాత పప్పును బెల్లాన్ని ప్రెషర్ కుక్కర్లోకి వేసాం కదండి స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వాటర్ వేయకుండా బెల్లం అనేది వేడికి కరుగుతుంది కాబట్టి పప్పు బెల్లాన్ని ఇలా ఒక్కొక్క స్పూన్తో కలుపుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఉడికించుకోవాలి ఫైవ్ మినిట్స్కే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుందండి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి కొద్దిగా గట్టి పడుతున్నప్పుడు మనం స్టవ్ ని ఆఫ్ చేసుకోవాలండి కింద అడుగంటినట్టు అనిపిస్తే మీరు నెయ్యిని కాని నూనెను వేసుకొని కూడా కలుపుకోవచ్చు పప్పు గుత్తి ఉంటుంది కదండి వేడిగా ఉన్నప్పుడే ఇలా పప్పును బెల్లాన్ని పూర్తిగా స్మాష్ చేసుకోవాలి దీనివల్ల మిక్సీని మనము ఎక్కువసేపు రుబ్బుకోవాల్సిన అవసరం ఉండదండి ఒక రెండు ట్రిప్పులు అనుకోండి పప్పు అనేది పూర్తిగా స్మాష్ అయిపోతుంది ఇలా వెడిగా ఉన్నప్పుడు రుబ్బుకున్నాం కాబట్టి అప్పుడు అంత పనిగా ఉండదు ఇలా పప్పు గుత్తితో అన్న తర్వాత వెంటనే మిక్సీ పట్టకుండా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్ లోకి వేసుకోవాలి చూడండి చల్లారిన తర్వాత ఈ పప్పు అనేది ఇంకా గట్టిపడుతుంది అప్పుడు మనము ఒక మిక్సీ జార్ లోకి వేసుకొని ఒక ట్రిప్ కానీ రెండు ట్రిప్పులు మాత్రమే మిక్సీ పట్టుకోవాలి అయితే మిక్సీ జార్ అనేది తడిగా ఉండకూడదండి ఇలా ఒక పొడిక్లాతో తుడిచిన తర్వాత ఈ పప్పును వేసుకొని మిక్సీ పట్టుకోండి ఇక్కడ పప్పును రెండు ట్రిప్పులు మాత్రమే మిక్సీ పట్టుకున్నానండి ఇలా పూర్తిగా స్మాష్ అయిపోయింది పప్పు అనేది ఎంత మెత్తగా ఉంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయండి అప్పుడే తెలిసిపోతుందండి పప్పు అనేది ఇలా చేతిలోకి తీసుకున్నప్పుడు బాల్స్ లాగా వచ్చేసింది అనుకోండి పప్పు అనేది పర్ఫెక్ట్గా రుబ్బుకున్నామని తెలుసుకోవచ్చు వెంటనే ఈ పప్పును బాస్లాగా లాగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చేతికి అతుక్కుంటుంది కొద్దిసేపటి తర్వాత చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో నుంచి పప్పును తీసుకొని బాస్లాగా లాగా ప్రిపేర్ చేసుకోవాలి బట్లు అనేవి ఏ సైజులో రావాలి అనుకుంటే మనము ఆ సైజులోనే ఈ బాస్ని ప్రిపేర్ చేసుకోవాలండి ఈ పప్పు అయితే కొద్దిగా పెద్ద సైజులో తీసుకొని పిండిని మాత్రం కొంచెం తక్కువ సైజులో తీసుకున్నాం అనుకోండి అనేవి చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి తీయగా ఉంటాయి ముందుగా పప్పుతో ఇలా అన్ని బాల్స్ ను కూడా ప్రిపేర్ చేసుకున్నానండి పిండి ఆరిపోకుండా ఉండటానికి తడి క్లాత్ వేసాం కదండి ఇప్పుడు దాన్ని తీసేసి పిండిని మరొకసారి సాఫ్ట్ గా కలుపుకొని ఇప్పుడు వీటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి వీటిని చేయటానికి ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదండి దాన్నైనా తీసుకోవచ్చు ఇలా మందంగా ఉన్న ఒక కవర్ని తీసుకున్నాను దానిపైన పిండిని పెట్టి నూనెని కానీ నెయ్యిని కానీ దానిపై ఇలా కొద్దిగా వేసి చేత్తో వెడల్పుగా చేసిన తర్వాత దీంట్లో పెట్టే స్టఫింగ్ని కూడా దానికంటే కొంచెం పెద్ద సైజులో ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి వెడల్పుగా చేసిన పిండిలో పెట్టేసిన తర్వాత పూర్ణం అనేది కనబడకుండా ఉండటానికి ఇలా కవర్ చేసేయాలి దీనిపై ఒక టూ డ్రాప్స్ నెయ్యిని వేసి మరొక ప్లాస్టిక్ కవర్ ని కానీ ఇంట్లో ఉండే బటర్ పేపర్ ని తీసుకొని ఈ పిండి పైన ఇలా కవర్ చేసేయండి ఈ బటర్ పేపర్ పైన కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేసి చేత్తో కానీ చపాతి కర్రతో కాకుండా ఈ బొబ్బట్లను మన ఇంట్లో ఉండే స్టీల్ బాక్స్ ఉంటుంది కదండి ఇలా మందంగా ఉండే ఒక స్టీల్ బాక్స్ ని తీసుకొని క్లీన్ చేసిన తర్వాత మనము ఈ బటర్ పేపర్ పైన పెట్టి చేత్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి రౌండ్ గా మనం పెట్టిన పూర్ణం కూడా అన్ని వైపులా ఒకే మాదిరిగా ఉంటుందండి ఇలా కవర్ని అటు ఇటు తిప్పుతూ మనము ఈ బాక్స్తో స్ప్రెడ్ చేసామనుకోండి బొబ్బట్లు అనేవి చాలా ఈజీ ప్రాసెస్లో ఎన్నైనా చేసుకోవచ్చు చేయరాని వారు కానీ ఇలా బొబ్బట్లను ఎక్కువగా చేసుకోవాలి వారైతే తక్కువ టైంలో మనము బొబ్బట్లను ఈ టిప్ సహాయంతో చేసుకోవచ్చు చూడండి అనేవి మనం చేతో ప్రెస్ చేసిన దానికంటే కూడా పిండి లోపట పెట్టిన పూర్ణం అనేది అన్ని వైపులో ఒకే విధంగా ఉంటుంది ఈ బొబ్బట్టును ప్లాస్టిక్ కవర్ నుంచి బటర్ పేపర్ లోకి మారుస్తున్నానండి ఎందుకంటే స్టాప్ పైన పెట్టిన పెనం పైన ఈ బొబ్బట్టును వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది మరొక బొబ్బట్టును కూడా ఇదే టిప్ సహాయంతో చేస్తున్నానండి ఎన్ని చేసినా కూడా మనకి పని చేసినట్టు అస్సలకే అనిపించదండి ఉగాది రోజు మనము ఎన్ని భక్ష్యాలైనా చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ ప్రాసెస్ లేకుండా చేసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారనుకోండి మనం పని చేసినట్టు కూడా అసలుకే అనిపించదు స్టీల్ బాక్స్ను పెట్టి ఇలా తిప్పేసామనుకోండి భక్ష్యం అనేది అన్ని వైపులా కూడా సమానంగా వెళ్తుంది ఒక్కొక్కసారి మనం చేత్తో కానీ చపతికరతో చేసినా కూడా రౌండ్గా కాకుండా కొద్దిగా షేప్ అనేది చేంజ్ వస్తుంది కానీ ఇలా బాక్స్తో చేసి చూడండి సమానంగా వస్తుంది మనం తీసుకున్న పూర్ణము పిండిని బట్టే అనేవి పెద్ద సైజులో కానీ చిన్న సైజులో చేసుకోవచ్చు అంతేకాదండి ఇలా చేసి చూడండి అనేవి మెత్తగా మృదువుగా రెండు రోజులైనా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయి పెనాన్ని ఫ్లేమ్లో పెట్టి వేడి చేసిన తర్వాత దానిపై కొద్దిగా నెయ్యిని అప్లై చేసి మనం బటర్ పేపర్ పైన చేసిన ఈ భక్ష్యాన్ని ఈ పెనం పైన మెల్లగా వేయండి బటర్ పేపర్ని వెంటనే తీయకుండా ఇలా నెమ్మదిగా తీసారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది ఇలా తీసిన తర్వాత దీనిపై కొద్దిగా నెయ్యిని అప్లై చేయండి తర్వాత రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు దీన్ని వేయించుకోవాలి ఇలా పెనం పైన భక్ష్యాలు వేసుకుంటూ మరొక వైపు కూడా బటర్ పేపర్ తో చేసుకోవచ్చండి బొబ్బట్ అనేది అయిపోయిన వెంటనే బటర్ పేపర్ పైన చేసిన ఈ భక్ష్యాన్ని ఈ పెనం పైన వేసుకొని దీన్ని కూడా నెమ్మదిగా తీసి రెండు వైపులో కూడా మంచి కలర్ లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి ఇలా చేసిన భక్ష్యాలు కూడా పెనం పైన వేయగానే పొంగుతూ మృదువుగా వస్తాయండి చేతో ఎలా వస్తాయో సేమ్ అదే మాదిరిగా భక్ష్యాలు కూడా మంచిగా పొంగుతూ సాఫ్ట్గా ఉంటాయి చూసారు కదండీ ఎన్ని భక్ష్యాలైనా ఈజీగా చేయాలి అంటే ఈ టిప్ సహాయంతో చేసేయండి పూర్ణ మిగిలిపోయినా సరేనండి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మనము వేడివేడిగా టూ త్రీ డేస్ వరకు కూడా చేసుకోవచ్చు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్